Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక District Coordinator of the Hospitals Service West Godavari district నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, దీనిలో అయితే మనం పూర్తి వివరాలు అయితే చూసుకోవచ్చు. ఇక జిల్లా వైద్య సేవలకు సమన్వయ అధికారి కార్యాలయం నుండి పశ్చిమ గోదావరి నుండి ఈ నోటిఫికేషన్ విడుదలైంది. జిల్లా వైద్య సేవల సమన్వయ అధికారి వారి ఆధ్వర్యంలోని Drug De-Addiction సెంటర్ నుండి ఏరియాలోని ఆసుపత్రి నరసాపురం నందు ఖాళీలుగా ఉన్న పోస్టులు కాంట్రాక్ట్ పద్ధతి పైన ఒక సంవత్సరం కాలపరిమితి పైన నిర్మించుటకైతే పదిహేడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు పది ముప్పై నుండి జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల వరకు అయితే అర్హత కలిగిన అభ్యర్థుల నుండి దరఖాస్తు అయితే కోరుతుంది. ఇక ఇన్ఛార్జ్ జిల్లా వైద్య సేవల్లో అయితే సమన్వయ అధికారి కార్యాలయంలోని ఏరియాలోని ఆసుపత్రి తాడేపల్లిగూడెం పశ్చిమ గోదావరి జిల్లా నందు సబ్మిట్ చేయగలరు. పూర్తి నోటిఫికేషన్ మరియు ఖాళీల వివరాలు అయితే నియామకాల నిబంధనల ప్రకారం అయితే మనం ఈ ఈ వెబ్సైట్కి వెళ్ళి సందర్శించవచ్చు. H T T P S website West Godavari dot A P dot gov dot in వెబ్సైట్లో అయితే చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగాను Eluru dot A P dot gov dot ఈ రెండు వెబ్సైట్లు అయితే మనం అయితే చూసుకోవచ్చు. ఇక దీనికైతే చూసుకుంటే కనుక జిల్లా ఆసుపత్రి సేవ సమన్వయ అధికారి వారి కార్యాలయం పశ్చిమ గోదావరి భీమవరానికి అయితే పంపించవలసి ఉంటుంది. ఇక దీనిలో అయితే ఎలా చూసుకుంటే కనుక డాక్టర్ ఫుల్ టైం చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇది కాంట్రాక్ట్ పద్ధతిలోని రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. దీనికి అరవై వేల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది రూరల్ రూరల్ ఏరియా. అదేవిధంగా యాభై ఐదు వేలు శాలరీ అయితే ఉంటుంది అర్బన్ ఏరియాలో వర్క్ చేసే వాళ్ళకైతే. ఇక Counsellor of the social worker and ఫిజియాలజిస్ట్కి చూసుకుంటే కనుక దీనిలో అయితే రెండు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి మెథడ్ ఆఫ్ అపాయింట్మెంట్ చూసుకుంటే కనుక డిఎస్సి కాంట్రాక్ట్ పద్ధతిలో ఉంటుంది. దీనికి శాలరీ చూసుకుంటే కనుక పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంటుంది శాలరీ. ఇక yoga and therapist dance dance teacher tea part టైంకి అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇది కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే ఉంటుంది. దీనికి శాలరీ నెలకు ఐదు వేల రూపాయలు అయితే ఉంటుంది. ఇక నర్సింగ్ ఫుల్ టైం చూసుకుంటే కనుక దీనికి రెండు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇది కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. దీనికి శాలరీ పదిహేను వేల రూపాయలు అయితే ఉంటుంది. ఇక వార్డ్ బాయ్ అయితే రెండు పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. ఇది కాంట్రాక్ట్ పద్ధతిలో రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. దీనికి శాలరీ చూసుకుంటే కనుక పదమూడు వేల రూపాయలు అయితే ఉంటుంది శాలరీ. ఇక దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు డాక్టర్కి అయితే M B B S registered with the medical council and medical commission along with the should be the undergo training and కంపల్సరీగా అయితే ఎంబీబీఎస్ అయితే పాస్ అయి ఉండాలి. అదేవిధంగా ట్రైనింగ్ అయితే తీసుకుని ఉండాలి. కౌన్స్ Counsellor and social worker physiologist చూసుకుంటే కనుక graduation in social science preferable in work in the one year కానీ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. ఇక యోగా టీచర్స్ చూసుకుంటే కనుక possessing experience of the at least three years in discipline, కంపల్సరీగా అయితే త్రీ ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. నర్సింగ్ చూసుకుంటే కనుక full time qualified nursing with G N M H B S c nursing degree and should be will be have training by by the agency as the decided in by the M S J E G O అయితే కంపల్సరీగా క్వాలిఫికేషన్ కలిగి ఉండాలి. ఇక వార్డు బాయ్కి అయితే ఎయిత్ క్లాస్ పాస్ అయి ఉండాలి with experience of the working in hospital, health care and center, de addiction సెంటర్లో అయితే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక దీనికి ఏజ్ లిమిట్ చూసుకుంటే కనుక నలభై రెండు సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడే క్యాండిడేట్కి అయితే ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది ఏజ్ రిలాక్సేషన్. అదేవిధంగా డిఫరెంట్లీ ఏబిలిటీ పర్సన్కి అయితే టెన్ ఇయర్స్ అయితే ఉంటుంది. ఇక రిజర్వేషన్ ప్రకారం అయితే రూల్ ఆఫ్ రెగ్యులేషన్ ప్రకారం అయితే ఉంటుంది. ఇక మెథడ్ ఆఫ్ the selection చూసుకుంటే కనుక by the district selection committee following the norms of the reservation roster point ప్రకారం అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఇక application all copies of the certification shall be the attend the by the gazette to officer and the same copies of the shall be enclosed the file. Friends, ఈ అప్లికేషన్ ఫామ్ అయితే మీరు ఫిలప్ చేసి దీనికి సంబంధించిన మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్కి సంబంధించి అప్లై చేసిన తర్వాత లేటెస్ట్ ఫోటోని, అదేవిధంగా మీ name, full name and general name, father, date of birth, category, తర్వాత డిజేబిలిటీ ఉంటే డిజేబుల్, లేదంటే లేదు. ఇక ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే కనుక ఎస్ అని పెట్టాలి. ఇక వెదర్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎస్ఆర్ నో అయితే ఉంటే ఎస్ అయితే ఎస్, అయితే లేదు. మొబైల్ నెంబర్ అయితే ఉండాలి. ఇక మీ కమ్యూనికేషన్ అడ్రస్ అయితే ఉండాలి. అదేవిధంగా మెయిల్ ఐడి, ఇక మీ ఎడ్యుకేషన్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడైతే ఎంటర్ అయితే చేయాలి. తర్వాత details of the outsourcing honoris ఇక్కడ మీరైతే ఏ కా ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే కల్ ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.